నమస్తే. ఈరోజు ఒక పెద్ద బ్రేకింగే అనుకోవచ్చు. సిట్ తనకు దొరికిన ఆధారాలను కాల్చడం ఏంటి, దీని ఎన్నుకున్నటువంటి రాజకీయం ఏంటి, ఇది ఎక్కడికి దారి తీయబోతుంది, వాళ్ళ ఆలోచనలు ఎక్కడికి వెళ్తున్నాయి, వీటన్నింటి గురించి చర్చిస్తానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, రాష్ట్రంలో ప్రతిదీ అసలుకి అరాచకాలు జరుగుతూ వస్తున్నాయి. ఆఖరికి సిట్ కూడా ఇలా తయారైతే అసలుకి గోడు ఎవరికి వినిపించుకోవాలంటారు?
ఎవరికీ వినిపించాల్సిన పనేమీ లేదు, వింటే కదా ఎవరికైనా చెప్పడానికి. ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే అసలు కాగితాలని ఎందుకు తగలబెట్టారు, అవి ఏ కేసుకి సంబంధించిన కాగితాలు అనేది ఇక్కడ ప్రధానమైన విషయం. ఏ కేసుకు సంబంధించినవి అనేది మనకి ఇదమిద్దంగా తెలియదు, కానీ మొత్తానికైతే తగలబెట్టిన వాటి మీద మాత్రం హెరిటేజ్ అని ఉంది. దాన్ని బట్టి మనం ఆలోచిస్తే Chandrababu నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత Chandrababu నాయుడు మీద దాదాపు 7-8 కేసులు పెట్టారు. అందులో ఒక కేసు ఏంటి అంటే Chandrababu నాయుడు అధికారంలో ఉండగా ఇసుకని ఉచితంగా ఇచ్చేశాడు ప్రజలకి, దానివల్ల ప్రభుత్వానికి నష్టం జరిగింది, అదొక కేసు. ఉచితంగా ప్రజలకి ఇసుకిస్తే దాని మీద కేసు ఎట్ట పెడతావు, దానివల్ల ప్రభుత్వానికి నష్టం జరిగిందిట. ఇంకొకటి, అమరావతిలో ఒక ఇన్నర్ రింగ్ రోడ్డు అని ఒకటి పెట్టారు. ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు వల్ల చాలామంది Chandrababu నాయుడికి సంబంధించిన వాళ్ళకి లాభం జరిగింది అని ఇంకో కేసు. అమరావతిలో ఇన్నర్ రింగ్ రోడ్డు ఉందా చూసారా మీరు?
లేదు.
అసలు రోడ్డే వేయలేదు అక్కడ, అసలు ఇన్నర్ రింగ్ రోడ్డే లేదు. కుంభకోణం ఏంటి అంటే ఈ తరహా కేసులు అందులో ఉన్నాయి. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుకి సంబంధించి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను కూడా సిట్టు పిలిచింది, నోటీసులు ఇచ్చింది. 2 సార్లు ఆయన కూడా అటెండ్ అయ్యాడు.
అవును.
అటెండ్ అయ్యి వాళ్ళు అడిగిన క్వశ్చన్లన్నిటికీ సమాధానాలు చెప్పాడు. వాళ్ళు ఏవేవో క్వశ్చన్లు అడిగారు, ఈయన చెప్పి బయటకు వచ్చిన తర్వాత చెప్పాడు. వీళ్ళు అడుగుతున్న క్వశ్చన్లు చూస్తే నాకే నవ్వు వస్తున్నది, వాళ్ళు ఏం క్వశ్చన్లు అడుగుతున్నారో వాళ్ళకైనా తెలుసా? నన్ను కూర్చోబెట్టి నువ్వు పొద్దున్నే టిఫిన్ ఏం చేస్తావు, సాయంత్రం భోజనం ఏం చేస్తావు అని అడిగితే నేను వాళ్ళకేంటి చెప్పేది అని లోపల ఏం జరిగిందో నారా లోకేష్ బయటకు వచ్చి చెప్పాడు. అంటే ఈ తరహా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకి ఒక కేసుని పెట్టాలి అన్న ఉద్దేశంతో పెట్టి ఈ రోజున ఏమైంది అంటే, ఇవాళ ఏమైంది అంటే ఆ సందర్భంగా వాళ్ళు కొన్ని పత్రాలని సేకరించారు.
ఓకే.
ఎట్లా సేకరించారో తెలియదు. అందులో లోకేష్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉన్నాయి. లోకేష్కి ఇన్కమ్ ట్యాక్స్ ఇవి చూపించి ఈ రిటర్న్స్ మీవేనా అని అడిగారు.
నావే కానీ మీకెట్లా వచ్చినాయి అని అడిగాడు. Income tax returns are private, not a public document. మరి మీకెట్లా వచ్చినాయి అని అడిగేటప్పటికి ఆ కాగితాలు తీసి లోపల పెట్టుకొని, కాదండి ఇది కాదండి అది కాదండి అని వేరే క్వశ్చన్లు అడిగారు. ఈ విషయాన్ని లోకేష్ బయటకు వచ్చి చెప్పాడు, నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వాళ్ళకి ఎట్లా వచ్చినాయి, పోలీసులకి ఎట్లా వచ్చినాయి అంటే ఈ తరహా డాక్యుమెంట్లు కొన్ని ఉన్నాయి. కొన్ని ఏంటి అంటే కొన్ని ఏదో ఫేక్ డాక్యుమెంట్లు వాళ్ళు ఏదో సృష్టించి కేసుని బలం చేయించుకోవడానికి ఏదో చేసి ఉండొచ్చు. ఇవన్నీ ఊహాగానాలే సుమా. ఇక్కడ ఏం జరిగింది అంటే సిట్ ఆఫీసరు ఆయన వ్యక్తిగత సిబ్బంది ఉంటారు కదా పోలీసులు, వాళ్ళని పంపించి ఈ ఫైల్స్ని తగలబెట్టిస్తూ ఈ తగలబడుతున్న వాటిని వీడియో తీయించాడు సెల్లో. వీడియో తీయించిన ఇది వేరే వాళ్ళు ఎవరు కదా, అక్కడ స్థానికులు చూశారు. ఏంటి ఫైళ్ళు తగలబెడుతున్నావు, ఏంటి ఆ ఫైళ్ళు ఏంటి, అదేంటి ఇదేంటి అని చూస్తే ఆ కాగితాలు ఉంటే వాటి మీద హెరిటేజ్ అని ఉంటే వాళ్ళప్పుడు అవి తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఇట్లా ఫైళ్ళు తగలబెడుతున్నారు, వాటి మీద హెరిటేజ్ అని ఉన్నది, హెరిటేజ్కి సంబంధించిన ఫైళ్ళు తగలబెడుతున్నారని సోషల్ మీడియాలో గుప్పు అన్నది. అది చూసి తెలుగుదేశం పార్టీ అలర్ట్ అయింది. అంటే స్థానికులు పెట్టి ఇచ్చిన సమాచారం మేరకు తెలుగుదేశం పార్టీ అలర్ట్ అయ్యి ఏంటి ఏం తగలబెడుతున్నారు ఏం తగలబెడుతున్నారు అని ఎంక్వైరీ చేస్తే హెరిటేజ్కి సంబంధించిన ఫైళ్ళు తగలబెడుతున్నారు. అవి ఒరిజినల్ డాక్యుమెంట్లు అయితే తగలబెట్టాల్సిన అవసరం ఏంటి అంటే ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి మా మీద కేసులు పెట్టావా అని తెలుగుదేశం నాయకులు అడుగుతున్నారు. ఇప్పుడు వచ్చిందేమో సోషల్ మీడియాలో స్థానికులు పెడితే, దానికి ఈ సిట్టు ఆఫీసరు ఆయన ఏం చెబుతున్నాడంటే ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తున్నది, ఎల్లో మీడియా ఈ ప్రచారం చేయటం వల్ల అసలు ఇదంతా వచ్చింది, ఏం లేదు ఇక్కడ ఏమీ లేదు, అవన్నీ ఎక్స్ట్రా పేపర్లు తగలబెట్టాము. ఎక్స్ట్రా పేపర్లు అయితే మాత్రం తగలబెడతావా? ఎక్స్ట్రా పేపర్లు తగలబెట్టడం ఏంటి, ఎందుకు తగలబెడతావు, ఉండని అక్కడ పడి ఉంటాయి. అంటే ఇదేంటంటే తెలుగుదేశం వాళ్ళ అనుమానం ఏంటంటే ఏదో ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించో లేకపోతే ఇసుక ఏదో స్కిల్ డెవలప్మెంట్తో ఏదో కేసులో ఎన్ని ఏవో ఫోర్జెడ్ డాక్యుమెంట్లు ఏమన్నా తయారు చేసి ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఎండింగ్కి వచ్చేసింది కదా, మళ్ళీ గెలిచే అవకాశం కనపట్టలేదు కదా, అందుకని ఈ ఫోర్జెడ్ డాక్యుమెంట్లు ఇవన్నీ తగలబెడుతున్నారని తెలుగుదేశం పార్టీ అనుమానం. ఆ ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తుంది, ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తుందని ఆయన ప్రచారం మొదలుపెట్టాడు. దీని మీద మాత్రం ఈ ఫైళ్లు తగలబెట్టడం, ఎవరైనా జగన్ గారు ఫైళ్లు తగలబెట్టడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, అంతే తప్ప మా ఆఫీసులో అడ్డం ఉన్నాయండి ఆ ఫైళ్ళు తగలబెడతానంటే కుదరదు.
అందులో పోలీస్ డిపార్ట్మెంటు ఫైళ్ళు తగలబెట్టడం ఏంటి? ఒకటో రెండో కాగితాలు నీకు ఎక్స్ట్రా కాగితాలు ఉంటే అవి బయటికి వెళ్ళకూడదు, చాలా సీక్రెట్ డాక్యుమెంట్లు అనుకుంటే చూస్తారు, జేమ్స్ బాండ్ సినిమాల్లో చూసి ఉంటారు కదా, ఆ కాగితం అందులో పెడితే పీలికలు పీలికలు అయిపోతుంది. చాలా కార్పొరేట్ కంపెనీల్లో కూడా అదే వాడతారు. టెండర్ వేసినప్పుడు ఆ టెండర్ డాక్యుమెంట్లు ఏమైనా బయటికి వెళ్తాయేమోనని పీలికలు పీలికలు చేసేస్తారు. సిఐడి పోలీసులు కూడా అట్లాగే చేస్తారు. సీక్రసీ మెయింటైన్ చేయాలంటే అది, కానీ బయటికి తీసుకొచ్చి ఫైల్ తగలబెడతావా? అసలు ఫైళ్ళు ఎందుకు తగలబెట్టావు అని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాలి. కానీ ఎల్లో మీడియా చేసింది, బ్లూ మీడియా చేసింది, ఎల్లో మీడియా చేసినా బ్లూ మీడియా చేసినా వాస్తవం వాస్తవమే, అవాస్తవం అవాస్తవమే.
వాళ్ళు చేసిందే చూపించింది కదా.
ఇది ఇక్కడ జరుగుతున్నది. ఇదంతా కూడా చాలా అనుమానాలకి తావిస్తున్నది. ఇటువంటి అనుమానాల వల్లే అసలు మొత్తం అసలు సిట్ చేసిన మొత్తం ఈ కేసులన్నిటి మీద కూడా మొత్తం ఒక డౌట్ వస్తున్నది.
సో చూద్దాం సార్, మొత్తానికి ప్రభుత్వం రాదు అర్థమైంది కాబట్టి వీళ్ళు కూడా కొంచెం సర్దుబాట్లు వెసులుబాటు చేసుకుంటారు అని చెప్పి అనుకోవాలి. Thank you sir, నమస్తే.
నమస్కారం అండి.